పశ్చిమ బెంగాల్లోని ఆర్జీ కార్ వైద్య కళాశాలలో రెసిడెంట్ వైద్యురాలిపై అత్యాచార ఘటనకు నిరసనగా ఐఎంఏ పిలుపు మేరకు శనివారం macherla పట్టణంలో అంబేద్కర్ సెంటర్ వద్ద వైద్యశాలల డాక్టర్లు, సిబ్బంది నిరసన ర్యాలీ ప్రదర్శించారు. ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ ఉదయభాను మాట్లాడుతూ బాధితురాలి కుటుంబానికి న్యాయం జరగాలని, ఇటువంటి ఘటనలపై ప్రత్యేక చట్టాలు తేవాలని డిమాండ్ చేశారు. నిందితులకు కఠిన శిక్ష విధించాలన్నారు. ఈ కార్యక్రమంలో macherla పట్టణ డాక్టర్లు పాల్గొన్నారు.
కిందకన్నా
అమానుషంగా రేప్ చేసి, అంటే ఇది డాక్టర్స్ జరిగినా ఎవరికి జరిగినా మన ఇది అమానుషమైన చర్య, కావాలని చేసిన పాశవిక చర్యలాగా అనిపిస్తుంది. ఏదో యాదృశ్చికంగా జరిగేదైతే మనం దాన్ని వాళ్ళ వాళ్ళ మధ్యలో ఏదో డిఫరెన్స్ ఉందనుకోవచ్చు. ఇది కావాలని చేసిన హత్యలాగానే అనిపిస్తుంది. ఇది మెడికల్ ఫ్రెటర్నిటీ మీద, అంటే వైద్య రంగం మీద, వైద్యుల మీద జరిగిన ఒక అహంకార చర్యలాగా అనిపిస్తుంది. డాక్టర్స్కి మానసికంగా ఒక సెక్యూరిటీ లేకపోతే మేము వైద్యం చేయాలన్నా కూడా మేము హెసిటేట్ చేస్తాం. అది ప్రజలకే నష్టం అండి. మేము ఇక్కడ చేయగలిగే సత్తా ఉన్నా కూడా ఏమాత్రం అనుమానం ఉన్నా ఏం చేస్తాం మనం, ఓహో ఇక్కడ కాదు మనం పైకి రిఫర్ చేద్దామంటారు. ఏరే చోటకు పోతే వైద్యం ఖర్చులు ఎలా ఉంటాయో మీ అందరికీ తెలిసిన విషయమే.
రెడ్ కట్ చేయి, అదిగో సెల్ వస్తుంది కదా, కాల్ వస్తుంది కదా, రెడ్ కట్ చేయి.
మేము ఇక్కడ చేయాలంటే మాకు భద్రత ఉంది అని అనుకుంటేనే చేయగలుగుతాం ఏదైనా కాస్త. అదే భద్రత లేదంటే జ్వరం కేసులు కూడా మేము 102, 103 వచ్చిన జ్వరం కేసులు కూడా వేరే చోటకు పంపించాల్సిన అవసరం ఉంటుంది. అది పేదల మీద ఎంత ఖర్చుతో కూడుకున్న విషయం మీ అందరికీ తెలుసు, మీకు మేము చెప్పక్కర్లేదు. ఇప్పుడు మాకు కావాల్సింది ఏంటంటే ప్రభుత్వం నుంచి మాకు ప్రొటెక్షన్, మాకు ప్రత్యేకమైన ఒక ప్రొటెక్షన్ ఇవ్వాల్సిందే. మా మీద కనుక ఎవరైనా దుశ్చర్యలకు పాల్పడితే ప్రభుత్వం కానివ్వండి, పోలీస్ శాఖ వారు కానీ ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి దానికి తగిన చర్య తీసుకోకపోతే ఈ కార్యక్రమాలు ఆగవు, మేము సరిగ్గా వైద్యం చేయలేమని మా ఐఎంఏ macherla తరఫున, గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున నేను తెలియజేస్తున్నాను.
అటువంటి రెస్ట్ తీసుకుంటున్న సమయంలో అమానుషికంగా చాలా దారుణంగా వేధించి చిత్రహింసలు చేసి చంపడం అనేది చాలా బాధపడాల్సిన విషయం. ఈ విషయంలో ఇది ఒక డాక్టర్లకే కాకుండా ఏ రోజైనా సరే వర్కింగ్ చేసేటటువంటి ఆడపిల్లలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జరిగే అవకాశం ఉంది. కావున దయచేసి ప్రజలందరూ కూడా మీ యొక్క సపోర్ట్ని ఈ ర్యాలీకి అందించి దీనికి జస్టిస్ జరిగే విధంగా మీ పత్రికల వాళ్ళు చేసేటటువంటి సపోర్ట్ మాకు చాలా అవసరం. మీ వల్లనే, నిజంగా చెప్తున్నాం, మీ వల్లనే ప్రపంచానికి అంతా తెలుస్తుందంటే ఒక్క మీడియా వల్లనే. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకొని దీన్ని మంచిగా జనాల్లోకి తీసుకువెళ్ళి ఈ విషయంలో జస్టిస్ జరిగేంత వరకు పోరాడాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఉద్యోగికి వాళ్ళు ఉద్యోగం చేసే ప్రదేశంలోనే రక్షణ లేదంటే మన సమాజం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. ఈ హీనమైన నేరాన్ని మన మిత్రులందరూ ఖండిస్తున్నారు. అట్లాగే మీడియా మిత్రులందరూ దీనిని మరింత వైడ్ స్ప్రెడ్గా ప్రచారం చేసేసి ఖండించవలసిందిగా కోరుతున్నాను. మన డిమాండ్స్ ఏంటంటే నేరస్తుల్ని కఠినంగా శిక్షించాలి. మళ్ళీ ఆసుపత్రులన్నింటినీ, దేశంలో ఉన్న ఆసుపత్రులన్నింటినీ రక్షిత ప్రాంతాలుగా ప్రకటించి వాటిలో సరైన రక్షణ కల్పించాలని కోరుతున్నాను. Thank you.
August 9వ తారీఖు ఆర్జీకార్ కాలేజ్ కోల్కతాలో జరిగిన డాక్టర్ మోమితా ఇన్సిడెంట్ గురించి మనం ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తూ ర్యాలీ చేయడం జరుగుతుంది. బాధితురాలికి న్యాయం జరగాలని కోరుకుంటూ ఇటువంటి ఇన్సిడెంట్స్ మరెక్కడా కూడా జరగకుండా ఉండటం కోసం మనము ఈ ర్యాలీ అనేది నిర్వహిస్తున్నాము. దీనికి అందరూ కూడా అర్థం చేసుకొని మాకు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
Sir ముందుకు.
ఓఆర్ఎస్ ఇచ్చుకుంటారా?
డాక్టర్స్ ఐక్యత వర్ధిల్లాలి, డాక్టర్స్ ఐక్యత వర్ధిల్లాలి. వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ ప్రభుత్వ బాధ్యత. వైద్యులపై దాడులు.